Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ మనసా కవ్వించకే ముప్పై ఒకటో భాగాన్ని వినేద్దాం. వరుణ్ నిద్ర లేవగానే బెడ్ మీద కూర్చొని నందు నందుని భయపెడుతున్న రాజు గురించి ఆలోచిస్తున్నాడు. రాజు గురించి ఆలోచించి వెంటనే గౌతమ్కి కాల్ చేశాడు. ఫోన్ లిఫ్ట్ చేసిన గౌతమ్, చెప్పు ఏమైంది, ఈ టైంలో కాల్ చేశావు? అంతా బాగానే ఉంది కదా? అంతా బాగానే ఉంది గౌతమ్, నేను నీకు ఒక నెంబర్ పంపిస్తాను, వెంటనే అరగంటలో వాడితో నాకు మీటింగ్ అరేంజ్ చేయి. వరుణ్ కోపంగా మాట్లాడేసరికి గౌతమ్కి ఏదో డౌట్గా అనిపించి, ఏమైందిరా కోపంగా మాట్లాడుతున్నావు, నువ్వు బాగానే ఉన్నావు కదా? ఎవడో రాజు అంట నందుకి ఫోన్ చేసి టెన్షన్ పెడుతున్నాడు, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, అరగంటలో వాడు నా ముందుండాలి అంటూ చాలా గట్టిగా చెప్పాడు వరుణ్. ఎప్పుడైతే నందు టెన్షన్ పడుతుందన్న మాట వరుణ్ నోటి నుంచి రాగానే గౌతమ్కి వెంటనే కోపం వచ్చి చేతి పిడికిలి బిగించి, అరగంటలో వివరాలతో పాటు ఆ వెధవని కూడా నీ ముందుంచుతాను, అంతా నేను చూసుకుంటాను, నువ్వు నందుతో హ్యాపీగా ఉండు. హ్యాపీగా ఉంటాను, కానీ నువ్వెందుకు సడన్గా నాకు పెళ్ళవగానే వెళ్ళిపోయావు? ఆ మాటకి గౌతమ్ షాక్ అవి కొంచెం భయంగా తడబడి, ఏం లేదు వరుణ్, నార్మల్గానే వెళ్ళాను, ఆఫీస్ వర్క్ ఎక్కువగా ఉంది, నీకు చెప్పే టైం లేక నేను ఇంకా వెళ్ళాల్సి వచ్చింది. నాకంటే నీకు ఏది ఎక్కువ కాదని తెలుసు, నువ్వెందుకు తడబడుతూ మాట్లాడుతున్నావు, నిజం చెప్పు, నువ్వు బాధపడుతున్నావా? నేను బాధపడడం ఏంట్రా, నేను నిజంగానే చాలా బాగున్నాను. అర్జెంట్ వర్క్ ఆఫీస్లో నేను వెంటనే వెళ్ళాల్సి వచ్చింది, అయినా నేను ఇప్పుడు నార్మల్గానే మాట్లాడుతున్నాను కదా, నీకెందుకు అలా అనిపించింది? తెలియటం లేదు, ఎందుకో తెలియదు, అడగాలనిపించింది అడిగాను. గౌతమ్, నువ్వు ముందు వాడిని కలిసి వాడి డీటెయిల్స్ నాకు పంపించు, అలానే ఒకసారి నీతో మాట్లాడాలి, ఉంటాను అంటూ కాల్ కట్ చేసి నందు వైపు చూశాడు. ఎంతో ప్రశాంతంగా నిద్రపోతుంది. నెమ్మదిగా తన చేత్తో నందు చెంప మీద చెయ్యి వేసి, నేను టెన్షన్ పడుతున్నా ఆ వెధవకి ఈరోజు నరకం ఏంటో చూపిస్తాను, నీ జోలికి రావాలంటేనే భయపడాలి, ఇక్కడున్నది వరుణ్, నువ్వు బాధపడితే అస్సలు తట్టుకోలేడు. నాతో ఏడడుగులు వేసిన నీకు కష్టమనేదే రాకుండా, కన్నీరనేదే రానివ్వకుండా సంతోషంగా చూసుకుంటాను. నా కోసం నువ్వు ఎంత బాధపడ్డావో, ఎంత నలిగిపోయావో నేను కల్లారా చూశాను. కానీ ఇకపై నిన్ను నేను గుండెల్లో పెట్టి చూసుకుంటానందు. వరుణ్ మాటలకి నిద్రలోనే చిన్నగా నవ్వి, ఏంటి నా మీద నువ్వు ఇంత ప్రేమ చూపిస్తుంటావా? నందు మాటకి వరుణ్ చిరుకోపంతో, ఇంత ప్రేమ చూపిస్తున్నాం అంటే ఈ నందు నాకు ప్రాణం కంటే ఎక్కువ కదా. అవును, ప్రాణం కంటే ఎక్కువే, అందుకే కదా నన్ను నెల రోజుల నుంచి చుట్టూ తోకలా తిప్పించుకున్నారు. అప్పుడు వరుణ్ వేరు, మనసులో ఉన్నా నిన్ను గుర్తించలేకపోయాను, కానీ నువ్వు దూరం అయ్యేసరికి నా ప్రాణం ఏంటో, నా స్వచ్ఛమైన ప్రేమ ఎక్కడుందో నాకు అన్నీ తెలిసేలా గౌతమ్ చేశాడు. నిన్ను నాకు సొంతం చేసి నా జీవితానికి సంతోషంగా మార్చాడు. అవును వరుణ్, నిజంగా నువ్వు లేకపోతే నేను ఏమైపోతానో.
నువ్వు సిరితో ఉన్నప్పుడు నేను ఎంత బాధపడ్డానో తెలుసా? అలాంటి టైంలో నాకు గౌతమ్ ఎంతగానో ధైర్యం ఇచ్చి నన్ను ఒక ఫ్రెండ్లా భావించి నా మనసులో ఉన్న బాధ అంతా తన మాటలతో చెరిపేసి నన్ను ఏడవకుండా తన మాటలతో నన్ను నవ్వించి ఆ టైంలో నన్ను ఒక నార్మల్ మనిషిని చేశాడు. చెప్పాలంటే ఆ టైంలో గౌతమ్ నాకు ఇచ్చిన సపోర్ట్ అంతా ఇంతా కాదు. అలాంటి గౌతమ్కి నేను చాలా thanks చెప్పుకోవాలి. అందుకే నువ్వు నేను కలిసి ఒక మంచి సంబంధం చూసి దగ్గరుండి గౌతమ్కి మనిద్దరం పెళ్లి చేయాలి. తప్పకుండా నందు, కానీ ఎందుకో తెలియదు వాడు ఏదో విషయంలో బాధపడుతున్నాడనిపిస్తుంది. నా పెళ్లిలో వాడి దగ్గర ఉండి అన్ని పనులు చూసుకున్నాడు. ఎవరికి ఏ లోటు రాకుండా అన్నీ తనే చేశాడు. కానీ సడన్గా నీకు నాకు పెళ్ళవగానే ఎందుకు ఇంటికి వెళ్ళిపోయాడో నాకు అర్థం కావడం లేదు. ఎందుకో కానీ బాధపడుతున్నాడని అనిపించింది. అవునా? నేను ఈరోజు నుంచి ఆఫీస్కి వెళ్తాను కదా, నేను చూసుకుంటాను. నాకు తెలిసి గౌతమ్ బాగానే ఉన్నాడు అని అనిపిస్తుంది. తెలియదు నందు, నాకైతే వాడు ఎందుకు బాధపడుతున్నాడో అనిపిస్తుంది. ఒకసారి నేను వాడితో మాట్లాడతాను. ముందు నువ్వు నన్ను వదిలేస్తేనే నేను ఆఫీస్కి వెళ్తాను. చాలా రోజుల తర్వాత ఆఫీస్కి వెళ్తున్నాను కదా, వర్క్ కూడా ఎక్కువగా ఉంటుంది. గౌతమ్ ఏం చెప్పడు, ఎందుకంటే ఇప్పుడు వరకు పెళ్ళిళ్ళు హడావిడిగా ఉన్నాం కదా. నేను చెప్తాలే వాడికి నీకు వర్క్ తగ్గించమని. నందు గట్టిగా నవ్వి, అక్కడ ఉన్నది రెండో వరుణ్, చెప్పాలంటే వర్క్ విషయంలో తాట తీస్తాడు. నాకు వర్క్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా చాలా ఉంది. సో నువ్వేమీ తనకు ఫోన్ చేసి నాకు వర్క్ తగ్గించన్న సలహాలు ఇవ్వకు. సలహాలు ఇవ్వనులే, నువ్వు నాకు ఒక ముద్దిస్తే నేను బయటికి వెళ్తాను. ఎక్కడికి వరుణ్? చిన్న పని ఉంది, అది చూసుకుని వచ్చేస్తాను అంటూ నందు చెంపపై ముద్దిచ్చి టవల్ తీసుకుని బాత్రూమ్కి వెళ్ళాడు. నాకు తెలుసు ఆ రాజు చాప్టర్ క్లోజ్ చేయడానికే కదా నేను బాధపడితేనే తట్టుకోలేకపోతున్నావు. అలాంటిది నిజంగా నేను నీకు దూరం అయిపోతే ఏమైపోడే ఏమైపోయేవాడివో. నిజంగా నేను చాలా లక్కీ నువ్వు నాకు సొంతమైనందుకు. కానీ నువ్వు అనుకున్నంత మెతక మనిషి అయితే రాజు అయితే కాదు. ఒక్క రాజేంటి, నా జీవితంలో ఎంతమంది రాజులు వచ్చినా అసలు భయపడేది ఎందుకంటే నాకు తోడుగా నువ్వున్నావు కదా. ఇకపై ఈ నందు ఎప్పుడు సంతోషంగానే ఉంటుంది, దేనికి భయపడదు అంటూ రాత్రి వరుణ్ చేసిన చేష్టలు గుర్తుకొచ్చుకొని తనలోనే తానే సిగ్గుపడుతుంది. పైకి లేచింది నందు. కాల్ కట్ చేసిన గౌతమ్ వరుణ్ మాటలకి కాసేపు ఆలోచించి, ఎవడు ఎందుకు నందుని టెన్షన్ పెడుతున్నాడు, అసలు నందు ఎందుకు భయపడుతుంది, నందు చాలా ధైర్యంగా ఉంటుంది కదా, అలాంటిది నందుని భయపడుతున్నాడు భయపడుతున్నాను అంటే వీడెవడో కానీ తెలుసుకోవాలి. రాజ్, ఈ రోజుతో నువ్వు నందుకి ఫోన్ చేయాలన్నా కాదు కాదు ఫోన్ వైపు చూడాలన్నా సరే నీకు నుదుటి మీద చారు చిరు చెమటలు పట్టాలి. అలా చేయకపోతే వరుణ్ గౌతమ్ అంటే నీకు ఎలా ఉంటుందో చూపిస్తాను. కాసేపు రాజు గురించి ఆలోచించిన తర్వాత వరుణ్ మాటలను మళ్ళీ గుర్తు చేసుకున్నాడు గౌతమ్. నేను బాధపడుతున్నానని వాడికి ఎలా తెలిసింది అంటే వాడికి అనుమానం వచ్చింది, కానీ ఎలా ఎలా తెలుసుకున్నాడు అంటూ కాసేపు తనలో తాను సతమతమై అంతలోనే ఎందుకు కనిపెట్టడు, వాడు నా ఫ్రెండ్ కదా, అయినా నేను పెళ్ళవగానే ఇంటికి వచ్చేసాను, ఆ మాత్రం దానికి డౌట్ రాకుండా ఎలా ఉంటుంది అనుకుని జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు నుంచి నందు కూడా ఆఫీస్కి వస్తుంది.
నేను అనుకున్న విధంగానే నందు వరుణ్ ఒకటే సంతోషంగా ఉన్నారు. నేను ఇకపై నందుని మర్చిపోవాలి. మర్చిపోవాలి అంటే నా మైండ్ని నేను డైవర్ట్ చేసుకోవాలి. అప్పుడే నేను ముందుకు వెళ్ళగలను. ఆ క్షణం నందు గురించి ఆలోచించగానే ఎందుకో గౌతమ్ ఐషు గుర్తొస్తుంది. రాత్రి ఆమెతో జరిగిన గొడవ గుర్తు చేసుకోగానే తనలోనే తాను చిన్నగా నవ్వుకుని, క్యూట్ అమ్మాయి, బాగా ఫైర్ బ్రాండ్ నందునే అనుకుంటే నందు కంటే రెండింతలు ఎక్కువగానే ఉంది. వరుణ్ పంపిన రాజు నెంబర్ చూసి వెంటనే ల్యాప్టాప్ ఓపెన్ చేసి వాడి చరిత్రనంతా తెలుసుకోవడం మొదలుపెట్టాడు గౌతమ్. ల్యాప్టాప్లో రాజు పక్కన ఉన్న అమ్మాయిని చూడగానే గౌతమ్కి మైండ్ పోయింది. ఎందుకంటే ఆ అమ్మాయి ఎవరో కాదు, ఐశ్వర్య. గౌతమ్కి కాసేపు మైండ్ పనిచేయలేదు. చాలాసేపు ఫోటో వైపు చూసి ఐశ్వర్య రాజు చెల్లెలా, ఇద్దరు పోలికలు ఒకేలా ఉన్నాయి. పోయి పోయి ఇది నాతో పెట్టుకుంటే వీడన్న వెళ్ళి వరుణ్తో పెట్టుకున్నాడు. సరిపోయింది, ఇద్దరికిద్దరు బాగానే తగిలారు. ఎలా అయినా వంకరగా ఉన్న ఐశ్వర్య తోకని రాజు తోకని సరిచేయాలి, లేదంటే కథ చాలా దూరం వెళ్ళేలా ఉంది అనుకుని తన ల్యాప్టాప్ ఫోను తీసుకుని వెంటనే ఎవరికో ఫోన్ చేసి కాసేపు మాట్లాడి వెంటనే ఫోన్ పెట్టేశాడు గౌతమ్. మళ్ళీ అతనికి ఫోన్ వచ్చింది. ఏం విన్నాడో తెలియదు కానీ వీడిని నేను వరుణ్ బాగా తక్కువ అంచనా వేశాం. మాకంటే వీడు కంత్రి వెదవలా ఉన్నాడు. వాడి దగ్గరికి వెళ్ళి వార్నింగ్ ఇవ్వాలి, లేదంటే వాడు రెచ్చిపోతాడు. ఇంతలో గౌతమ్కి తన మేనేజర్ అయిన రాహుల్ నుంచి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి, చెప్పు రాహుల్. సార్, అర్జెంట్ మీటింగ్ ఉందని మీరు వెంటనే రావాలి. నేను రావడానికి టైం పడుతుంది రాహుల్, ఈలోపు మేనేజ్ చేయి, నేను వెంటనే వచ్చేస్తాను అంటూ కాల్ కట్ చేసి వెంటనే తను వెళ్ళవలసిన ప్లేస్కి బయలుదేరాడు గౌతమ్. తను రావాల్సిన ప్లేస్ రావడంతో వెంటనే కారు దిగి రెస్టారెంట్ లోపలికి వచ్చాడు. టేబుల్ మీద కాఫీ తీసుకుని ఎంత దర్జాగా నవ్వుతూ స్టైల్గా కాఫీ తాగుతున్నాడు రాజ్. ఆరడుగుల అందంతో వరుణ్కి గౌతమ్కి చాలా పోటీగానే ఉన్నాడు. అతని చుట్టూ తన పిఏ నుంచుని ఏదో మాట్లాడుతు మాట్లాడుతుంది. చెల్లి తమ్ముడు బాగా పొగరు ఎక్కువై బలిసి కొట్టుకుంటున్నారు అనుకుని రాజ్ ఎదురుగా నించున్నాడు. ఎవరన్నట్టు రాజు చూశాడు. అంతలోనే వరుణ్ వచ్చాడు లోపలికి. అప్పటికే గౌతమ్ ఫోన్ చేసి చెప్పాడు, మనమే వాడి దగ్గరికి వెళ్ళి గట్టిగా ఇవ్వాలని. జోబులో చేతిని పట్టుకుని ఎంతో హుందాగా నడుచుకుంటూ వస్తున్నాడు వరుణ్. ఆ స్టైల్, ఆ గ్రేస్ చూడగానే గౌతమ్ తెగ మురిసిపోయాడు. ఇద్దరి వైపు చూసి, ఎవరు మీరు? రాజ్ మాటకి మేము ఎవరో నీకు తెలీదా? తెలియకుండా ఏముండదులే అంటూ కాలు మీద కాలు వేసుకుని మరీ దర్జాగా అన్నాడు వరుణ్. రాజ్ చిన్నగా నవ్వి, వరుణ్ గౌతమ్ ఇద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారో తెలుసుకోవచ్చా? మా గురించి తెలుసుకున్న వాడివి మేమెందుకు వచ్చామో తెలియకుండా నీకుండదు, కానీ డైరెక్ట్గా పాయింట్కి వస్తున్నాను. పాస్ట్లో నువ్వు నందుని ఏం చేసావో తెలీదు, కానీ ఇప్పుడు చెప్తున్నాను. ఫోన్ చేసే ముందు ఒక్కసారి ఆలోచించుకో. బ్రతకాలి అని ఉంటే నందుకి నువ్వు ఫోన్ చేయకు. వరుణ్ గారు, మీరు మాట్లాడుతుంది నోట్లో కిళ్ళి పెట్టుకుని సిగరెట్ కాల్చే రౌడీతో కాదు, రాజ్. రాజ్ ఇక్కడ. ఎప్పుడో నా మనసు నేను నందుకి ఇచ్చాను. మధ్యలో ఎవరు అడ్డం వచ్చినా ఊరుకునేదే లేదు. మనసు తెలుపు, ఇలాంటి సొల్లు చెప్పకు నాకు. ఇంకోసారి నందుకి ఫోన్ చేస్తే అంటూ కోపంగా చూశాడు వరుణ్. రాజ్ ఇంచు కూడా భయపడలేదు, అంతే కోపంగా చూశాడు. వదలను, ఏం చేసుకుంటా చేసుకో అంటూ చులకనగా చూశాడు.
అంతే వరుణ్ కోపంగా పైకి లేచి రాజ్ షర్ట్ కాలర్ పట్టుకొని మాటలతో చెప్పినా నువ్వు వినవు అంటే నేను చేతల్లోనే చూపిస్తాను. వరుణ్ చేతిని పట్టుకుని చిన్నగా నవ్వి, అందరూ మనల్ని చూస్తున్నారు వరుణ్, కాస్త కోపం తగ్గించుకో. వరుణ్ విసురుగా రాజ్ షర్ట్ కాలర్ వదిలాడు. అప్పటికే అందరూ చూడడంతో రాజ్ దర్జాగా పైకి లేచి, నువ్వు నన్ను ఏం చేయలేవు, ఇక్కడ ఉన్నది రాజ్, నన్ను తక్కువ అంచనా వేయకండి అంటూ గోగుల్స్ పెట్టుకుని పైకి లేచాడు. వరుణ్ కోపం తారాస్థాయికి వెళ్ళిపోయింది. గౌతమ్ వరుణ్ చేతిని పట్టుకుని ఆపాడు కావాలని. వరుణ్ కామ్గా పైకి లేచి, నందుని నువ్వు ఏం చేయలేవు, నేను చూస్తాను ఏం చేస్తావో, అనవసరంగా వీడితో ఎందుకు పెట్టుకున్నానా అని నెత్తి నోరు బాదుకునేలా చేస్తాను. నీకు దమ్ము ధైర్యం ఉంటే నాతో పోరాడి గెలు, అంతేకాని రాంగ్ నెంబర్గా ఫోన్ చేసి అమ్మాయిల్ని ఏడిపించడం ఏంట్రా, మరీ సిల్లి పనులు చేస్తున్నావు, సిగ్గుండాలి అంటూ నవ్వుతూ రాజ్ చేతిని పట్టుకుని పచ్చడి పచ్చడి చేస్తూ నలుపుతున్నట్టు నిలిపేసి, జాగ్రత్త మళ్ళీ కలుద్దాం అంటూ కోపంగా బయటికి వచ్చాడు. వీడిని నేను తక్కువగా అంచనా వేశాను గౌతమ్, ఎలా అయినా నా దెబ్బేంటో వీడికి తెలియాలి. వాడిని ఎలా ఆడించాలో మనకి తెలుసు, లోపల మీడియా ఉంది, నాకు తెలిసి వాడి ఇంటర్వ్యూ కోసం అయి ఉంటుంది. నువ్వు పద, వీడి సంగతి ఎలా చూడాలో అప్పుడు ఆలోచిద్దాం అంటూ వరుణ్ణి అక్కడి నుంచి లాక్కుని వెళ్ళాడు గౌతమ్. ఒక కార్ చాలా స్పీడ్గా వచ్చి ఆఫీస్ ముందు ఆగడంతో సెక్యూరిటీ మొత్తం వచ్చింది ఎవరా అని భయంగా చూశారు. కారులో నుంచి స్టైల్గా దిగిన మన ఐషు పాప కళ్ళకున్న గోగుల్స్తోనే వాళ్ళ వైపు ఒక లుక్ ఇచ్చి ఆఫీస్ని చూసింది. నన్ను బలిసినోళ్ళు అన్నాడు కానీ వీడు కూడా పెద్ద బలిసిన వాళ్ళనే ఉన్నాడు అనుకుని ఆఫీస్లోకి ఎంటర్ అయింది. ఐషుని చూడగానే ఎవరు కావాలి మేడం అని అడిగాడు రాహుల్. దానికి ఐషు, హా నా బాకీ వసూలు చేసుకోవడానికి వచ్చా, మీ బాస్ ఎక్కడా అని అడిగి రాహుల్ సమాధానం చెప్పేలోపే ఎవరు లోపలికి రావద్దు అని వార్నింగ్ ఇచ్చి అతన్ని దాటుకుని బాస్ కాబిన్లోకి వెళ్ళింది. స్టైల్ యాటిట్యూడ్ కలగలిపి నడిచి వస్తున్న ఐషుని చూసిన గౌతమ్ తను ఎందుకు వచ్చిందో అర్థమై తన వైపు కూడా చూడకుండా వర్క్ చేసుకుంటాడు. తనని చూసి కూడా చూడనట్టు బిల్డప్ ఇస్తున్న గౌతమ్ని చూడగానే పిచ్చ కోపం వచ్చింది ఐషుకి. వెంటనే తన గగుల్స్ తీసి గౌతమ్ టేబుల్ మీద రెండు చేతులు ఆనించి, ఏంట్రా చెట్టంత మనిషి నీ ముందు నిలబడితే కనీసం పట్టించుకోకుండా వర్క్ చేసుకుంటున్నావు, ఏంటి యాటిట్యూడ్ చూపిస్తున్నావా? గౌతమ్ ఐషు మాటలు వినపడుతున్నా కావాలని కనీసం తల కూడా ఎత్తి కూడా చూడకుండా వర్క్ చేసుకుంటాడు. గౌతమ్ తనని పట్టించుకోకుండా వర్క్ చేసుకోవడం చూసి గౌతమ్ ల్యాప్టాప్ క్లోజ్ చేస్తుంది ఐషు. గౌతమ్ ల్యాప్టాప్ ఓపెన్ చేసి మళ్ళీ వర్క్ చేసుకుంటూ మళ్ళీ ఎందుకు వచ్చావు అని ఐషు వైపు చూడకుండా అడుగుతాడు. గౌతమ్ తన వైపు చూడకుండా అడుగుతుంటే ఐషు ఈగో హర్ట్ అయి, ఏయ్ ఏదైనా మాట్లాడితే నా ఫేస్ వైపు చూసి మాట్లాడు అని వేలు చూపిస్తుంది. గౌతమ్ ఐషు ఫేస్ని వేలుని మార్చి మార్చి చూసి, ఇప్పుడు నీ వేలు ముడవకపోతే ఈ నైఫ్లో నీ వేలు కట్ చేసి నీ చేతిలోనే పెడతా అని నైఫ్ చూపించాడు.
యూ ఎంత పొగరు, నా వేలే కట్ చేస్తావా? కార్లు కాల్ చేసావు అని రిటర్న్ అడగడానికి వస్తే నా వేలు కట్ చేస్తానంటావా? ఏది కట్ చేయి అని గౌతమ్ ముందుకు వచ్చింది ఐషు. నాకేం భయం లేదు, ఇప్పుడే కట్ చేస్తా. అయినా ఏంటే ఓ కారు కారు అంటావు? రాత్రే చెప్పాను కదా నేను కార్లు రిటర్న్ ఇస్తానని హోప్స్ పెట్టుకోకని. అయినా మళ్ళీ ఊపుకుంటూ నా దగ్గరికి ఎందుకు వచ్చావు? ఏ బాగా బలిసిన వాళ్ళే కదా, ఇంకా కార్లు కొనుక్కోవచ్చు కదా. ఏ నువ్వు కూడా బాగా బలిసిన వాడివే కదా, నా కార్లు నాకు తిరిగి తిరిగి ఇవ్వకుండా ఎందుకున్నావు? పైగా నువ్వే నా కార్లు తగలబెట్టేశావు, సో నువ్వే దానికి మూల్యం చెల్లించాలి. నువ్వు నా కార్లు రిటర్న్ ఇచ్చేదాకా నేను ఎక్క ఇక్కడి నుంచి కదలకూడదు, కదలను అని స్టైల్గా కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని గోగుల్స్ పెట్టుకుంటుంది. ఐషు యాటిట్యూడ్ చూడగానే కోపం వచ్చిన గౌతమ్ మేనేజర్ అని గట్టిగా అరిచాడు. వెంటనే రాహుల్ పరుగున గౌతమ్ క్యాబిన్కి వచ్చాడు. ఏంటి రాహుల్, అడ్డమైన వాళ్ళు నా క్యాబిన్కి వస్తుంటే నువ్వు ఏం చేస్తున్నావు అని సీరియస్గా అడిగాడు. ఎవర్రా అడ్డమైన వాళ్ళు అని ఐషు ఇంతెత్తున అరుస్తుంది. ఐషు మాటలు పట్టించుకోకుండా నిన్నే చెప్పవే అని రాహుల్ని గౌతమ్ గద్దించగా, అది మేడం ఎవరని రావద్దని చెప్పారు సార్ అని రాహుల్ అనేసరికి గౌతమ్ స్టైల్గా తన చైర్లో కూర్చొని ఈ కంపెనీ ఎవరిది రాహుల్ అని సూటిగా అడగగానే మీదే సార్. ఈ కంపెనీ నాదైనప్పుడు ఇక్కడ నేను చెప్తేనే నువ్వు చేయాలి తప్ప ఇలాంటి పొగరుబోతులు చెప్పింది కాదు అనగానే ఐషు కోపం తారాస్థాయికి చేరుతుంది. ఏయ్ మైండ్ your words అని వేలు చూపించింది. గౌతమ్ ఆ వేలుని తన వేలుతో మెలితిప్పి నాకే వేలు చూపిస్తావా, ఈ గౌతమ్ అంటే ఏమనుకుంటున్నావే అని ఇంకా మెలితిప్పగానే ఐషుకి నొప్పిగా అనిపించి విడిపించుకోవడానికి ప్రయత్నించింది. కానీ గౌతమ్ పట్టుకు తన వేలు విడిపించుకోలేదని తన బలమంతా ఉపయోగించి గౌతమ్ని వెనక్కి తోసింది. గౌతమ్ రెండు అడుగులు వెనక్కి వేసి కోపంగా ఐషు వైపు చూసి తను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి రాహుల్. రాహుల్ రండి మేడం, సార్కి కోపం వస్తే కష్టం అని అంటుండగా ఐషు ఏమీ పట్టనట్టు కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని కూర్చుంది. ఐషు యాటిట్యూడ్ చూసిన గౌతమ్ దీనికి ఇలా కాదు అనుకొని రాహుల్ నువ్వెళ్ళు, తనని ఎలా పంపించాలో కాదు పరిగెత్తించాలో నాకు తెలుసు అనగానే రాహుల్ బయటికి వెళ్ళిపోయాడు. ఐషు గౌతమ్ వైపు చూసి నా కార్లు నాకు ఇచ్చేదాకా ఇక్కడి నుంచి ఇంచు కూడా కదలను అని మొండిగా చెప్తున్న ఐషుని చూడగానే గౌతమ్కి ముందు నవ్వు వచ్చినా కంట్రోల్ చేసుకుని అయితే ఇక్కడి నుంచి కదలవు కదా, అస్సలు కదలను అని ఐషు అనగానే కొంచెం కూడా కదలవా అని గౌతమ్ హస్కీగా అంటూ దగ్గరికి వచ్చాడు. గౌతమ్ దగ్గరికి రాగానే గుండె వేగం పెరిగి మాటలు రాక ఊహు అని తలూపింది. నిజమా అని గౌతమ్ ఐషు మొహం దగ్గరగా వచ్చి అడిగేసరికి అతని మాటల్లో అర్థం వేరుగా అనిపించి అతన్ని ఒక తోపు తోసింది. రెండు అడుగులు వెనక్కి వేసి తనని తాను నిలదొక్కుని మళ్ళీ ఐషు వైపు చూసి నవ్వి ఇంచు కూడా కదలనన్నావు, మరి పైకి లేచావే? చూడు, నీ దగ్గరికి వచ్చిన అమ్మాయితో నువ్వు ఇలా ప్రవర్తించడం ఏం బాగోలేదు. అమ్మాయా? ఇక్కడ అమ్మాయి ఎవరున్నారే? ఐషుకి తనని అమ్మాయి కాదంటున్నాడని కోపం వచ్చి గౌతమ్ని కొట్టాలని చెయ్యెత్తగానే గౌతమ్ ఆ చేతిని పట్టుకుని ఐషు నడుం చుట్టూ చెయ్యి వేసి తనని దగ్గరికి లాక్కున్నాడు. వాళ్ళిద్దరూ డోర్ దగ్గర ఉండగా అప్పుడే వచ్చిన ప్యూన్ డోర్ పుష్ చేయగానే అది గౌతమ్ని తాకడం, గౌతమ్ పెదవులు ఐషు పెదవులను తాకడం క్షణంలో జరిగిపోయింది.
డోర్ తీసిన లోపల ఎవరూ కనిపించకపోవడంతో డోర్ వేసి ప్యూన్ బయటికి వెళ్ళిపోయాడు. డోర్ వేసిన శబ్దానికి ఐషు ఈ లోకంలోకి వచ్చి తను ఉన్న స్థితి చూసి గౌతమ్ని మళ్ళీ తోసింది. అప్పుడు ఈ లోకంలోకి వచ్చిన గౌతమ్ కింద పడకుండా తనని తాను బ్యాలెన్స్ చేసుకుని, ఏయ్ పిచ్చా, కొంచెం ఉంటే పడేవాణ్ణి, అలా పడితే నా పరిస్థితి ఏంటి? కోపంగా నువ్వు చేసిన దానికి అలాగే జరగాలి అంటుంది ఐషు. నేనేం చేశానే అని గుర్తు తెచ్చుకున్న గౌతమ్కి ఇందాక అనుకోకుండా ఐషు పెదవులు టచ్ అవ్వడం గుర్తుకొచ్చి, అది అనుకోకుండా జరిగింది, అనుకోకుండా పెట్టినా ముద్దు పెట్టావు కదా, చెప్తా నీ పని, నన్ను ముద్దు పెట్టుకుంటావా? ఇప్పుడే ఆఫీస్లో అందరికీ నువ్వు మంచివాడివి కాదని నాకు ముద్దు పెట్టావని నీ గురించి చెప్తా అని పొగరుగా తన కురు తన కురుల్ని వెనక్కి గెంటి ముందుకు వెళ్తూ ఉండగా గౌతమ్ ఐషు చేతిని పట్టుకుని, ఏంటి ముద్దు పెట్టుకున్నాడు అంటున్నావు, అసలు అది ఒక ముద్దేనా? ముద్దంటే అని ఐషు నడం చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కొని మరో చేతిలో తన తలని పట్టుకుని గాఢంగా పెదవులపై ముద్దు పెట్టుకుని వదిలి, ఇది ముద్దంటే, ఇప్పుడు పోయి చెప్పుకో, ఎవరికి చెప్పుకున్నా I don't care, కావాలంటే వాళ్ళ ముందుకే వచ్చి మరీ ముద్దు పెట్టుకుని చూపిస్తా అని ఐషుని వదలగానే ఐషు గౌతమ్ చేసిన దానికి ఫుల్ షాక్ అయి వెంటనే అక్కడి నుంచి పరుగున బయటికి వెళ్ళిపోయింది. ఐషు పరిగెడుతూ వెళ్ళడం చూసిన రాహుల్ గౌతమ్ సార్ చెప్తే చేసి తీరుతారు అని నవ్వుకున్నాడు. ఐషు పరుగున బయటికి వెళ్ళగానే వరుణ్ ఆల్రెడీ ప్లాన్ వేశాడే, రేపటి నుంచి మీ అన్నయ్యకి భజనే. గౌతమ్కి తెలియటం లేదు ఐషుకి పడిపోయాడని. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.